Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అయితే బంద్ అయితే ఉండబోతుందండి. సో ఆ బంద్కు సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఏ కారణం చేత బంద్ నిర్వహించబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తానండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి మీకు నోటిఫికేషన్ కూడా అయితే నేను స్టిక్ చేస్తాను. సో ఇక్కడ మీరు నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ బూటకపు ఎన్కౌంటర్కు నిరసనగా మావోయిస్టులు పిలుపు. ఇక్కడ మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఇటీవల పోలీసులు జరిపినటువంటి బూటకపు ఎన్కౌంటర్ను నిరసిస్తూ రాష్ట్ర మావోయిస్టు పార్టీ ఈ నెల ఇరవై నాలుగో తేదీన బంద్గా అయితే పిలుపునిచ్చింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర మావోయిస్టులు పార్టీ కమ్యూని కమిటీ అధికార ప్రతినిధి జగన్కు అయితే మనకు లేఖ అయితే విడుదల చేశారు. సో బూటకపు ఎన్కౌంటర్లని పోలీసు హత్యలేనంటూ పేర్కొన్నారు. సో ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగిస్తున్నటువంటి బూటకపు ఎన్కౌంటరు వెంటనే హైకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఇక్కడ కామ్రేడ్ కామ్రేడ్ మంగు, అలాగే వర్గేస్, అలాగే రాజు, అలాగే బుద్రాంలకు విషం పెట్టి ప్రాణాలు అయితే ప్రాణాలతో పట్టుకుని క్రూరంగా హింసించి ఉదయం ఆరు గంటలకు కాల్చి చంపి ఎప్పటిలాగే ఎదురు కాల్పులు కట్టు కదా అల్లారని చెప్పేసి పేర్కొంటున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఇక్కడ క్లారిటీగా మనకు తెలుస్తుందండి, ఇది మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒక నిరసన అని చెప్పేసి మనకైతే క్లారిటీగా తెలుస్తుంది. అయితే ఈ బంద్ అనేది మనకు ఈ రోజు కూడా అయితే ఉంటుంది, ఈ రోజు మనకు స్టార్ట్ అవుతుంది. సో మనకు రేపు కూడా ఈ బంద్ ఉధృతి అనేది ఎక్కువగా అయితే ఉంటుందండి. సో దీని కారణంగా మనకు ఏవేవి ఆటంకాలు కలగొచ్చు అంటే మనకు ముఖ్యంగా ఏంటంటే స్కూళ్ళ పైన కాలేజీల పైన వీళ్ళ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. మనకు స్కూల్స్ అలాగే కాలేజెస్ అనేది మూసివేసే అవకాశం చాలా వరకు అయితే ఉంది. అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి అలాగే దుకాణాలు మనకు షాప్స్ కానీ సో ఇవి కూడా మూసివేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అలాగే మనకు ఆర్టీసీ బస్సులకు సంబంధించి మనకు రద్దు చేయరు, కానీ మనకేంటంటే ప్రయాణానికి మనకు కొంచెం అంతరాయం అయితే ఏర్పడబోతుంది. సో మనకు టయానికి బస్సులు రాకపోవడము, సో మనకు బస్సులు దొరకపోవడము, ఎందుకంటే ఈ నిరసనల వల్ల ఏంటంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో ట్రాఫిక్ జామ్ అవుతాయి ఏంటంటే మనకు బస్సులు ఎక్కడ ఎక్కడ బస్సులు అక్కడే మనకు నిలిచిపోతాయి కాబట్టి సో దీని కారణంగా మనకు బస్ స్టాండ్లో కూడా బస్సులు అనేది కరెక్ట్ టైంలో రావు కాబట్టి సో దీని కారణంగా మనకు ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వీళ్ళకైతే కొంచెం బస్సులు అనేవి డిలే అవుతాయి. సో దీని కారణంగా ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే సఫర్ చెందే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో ఇదండి మనకు ఈ కారణం చేత అయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.